అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఒక samasyalathoranam గురించి తెలుసుకున్నాం. సృష్టిలోని జీవుల్లో సమస్యలతో సతమతమయ్యేది మానవుడు మాత్రమే అనిపిస్తుంది. samasyalathoranam కనబడని ఇల్లు చాలా తక్కువగా ఉంటాయి. ఆర్థిక సమస్యల నుంచి ఆరోగ్య సమస్యల దాకా ఎన్నో మనిషిని ఆవేదనకు గురి చేస్తూ ఉంటాయి. కరువు కాటకాలు, తుఫాను, బీభత్సాల వంటి ప్రకృతి సృష్టించే సమస్యల వల్ల ఒక ప్రాంతము, ఒక నగరము ప్రభావితమవుతాయి. వేల ఎకరాల్లో పంట నష్టమై ఆహార కొరత ఏర్పడుతుంది. వేల మంది నిరాశ్రయులై జీవనోపాధిని కోల్పోతున్నారు. ప్రకృతి విపత్తులను నిరోధించడం మానవులకు సాధ్యం కాదు. ప్రకృతి శాంతించాక ఒకరికొకరు సహాయపడుతూ జరిగిన నష్టాన్ని పూడ్చుకునే చర్యలు చేపట్టాల్సిందే. కానీ చాలా సమస్యలు మనిషి స్వయంకృతాపరాధాలు. కొందరు తమకు తామే సమస్యలు సృష్టించుకోవడమే కాకుండా ఇతరులను ఆ వలయంలోకి లాగుతారు. మాటల మంటలు రేపి మనశ్శాంతిని దూరం చేస్తారు. ఆలుమగల మధ్య అలకలు సర్వసామాన్యం. భార్యాభర్తల్లో ఎవరో ఒకరు సంయమనం పాటించినప్పుడు సమస్యలు సమసిపోతాయి. కుటుంబ సమస్యల మధ్య రగిలిన కలతలు ప్రేమానుబంధాలను విచ్ఛిన్నం చేస్తాయి. మానవ స్వభావం విచిత్రంగా ఉంటుంది. ఇతరులతో పోల్చుకుంటూ అసూయతో మనిషిని కుంగిపోతాడు. దురాశతో లోభిగా మారి వ్యధ చెందుతాడు. అహంకారంతో ఆత్మీయులతో విరోధం పెంచుకొని చివరి దశలో ఒంటరివాడై విలపిస్తాడు. అసత్యాలతో విజయం సాధిద్దామనుకొని భంగపడతాడు. సంతోషమే సగం బలమని గ్రహించలేక అపార్థాలతో సమస్యలు సృష్టించుకుంటాడు. సంకుచిత మనస్తత్వంతో తప్పులు చేస్తూ కష్టాలు కొని తెచ్చుకొని తన గొయ్యి తానే తవ్వుకుంటాడు. పూర్వకాలంలో ధర్మాన్ని కాపాడేందుకు, సత్యవ్రతాన్ని ఆచరించేందుకు సమస్యల వలయంలో చిక్కుకున్న ధర్మాత్ములు భగవంతుడి కృపతో కష్టాల కడలిని దాటి చరిత్రలో చిరస్థాయిగా నిలిచారు. నేటి కాలంలో అందుకు భిన్నంగా అధర్మవర్తనులైన వారు సమస్యల వలయంలో చిక్కుకొని కాలగర్భంలో కలిసిపోతున్నారు. అనేక సమస్యలకు మూలం అంతులేని కోరికలు. మనస్సుని కోరికలకి నిలయం. ధర్మ మార్గం నుంచి తప్పిన మనసు కన్నా శత్రువులుండరు. మనసును వశం చేసుకున్న వారే విజ్ఞులు. చిత్తానికి చిత్తం చిత్తం అంటూ దాస్యం చేయకూడదు. మనసుకు ప్రియమైన మాటలు కాకుండా హితమైన మాటలు వినాలి అని భాగవతం ఉద్బోధిస్తోంది.
జీవుల సమస్య విపత్తుల తృష్ణ అనే కంటక వృక్షం నుంచి బయలుదేరుతున్నాయి. దేహమనే చెట్టుపై హృదయమనే గూటిలో జీవుడనే పక్షి ప్రవేశించి కిలకిలారావాలు చేస్తూ ప్రశాంతంగా ఉంటుంది. తృష్ణ అనే వలయ క్రింద ఇంద్రియ విషయాలనే ధ్యానపు గింజలు చల్లి మాయ అనే వేటగాడు చాటుగా చూస్తాడు. ఈ జీవుడు అమాయకంగా ఆ వలపై వాలుతున్నాడు. మాయ అనే వేటగాడు మెడవంచి ఆ జీవుల్లో అనేక మందిని దుఃఖ పరంపరలనే బుట్టలో కుక్కి ఉంచుతున్నాడని యోగవాసిష్టం చెబుతోంది. నిత్యం అసూయ, ద్వేషాలు, పగ, ప్రతీకారాలతో రగిలే మానవులకు చివరకు దుఃఖమే మిగులుతుంది. ఎల్లప్పుడూ తీయగా మాట్లాడేవారు, ఇతరుల సంపదను చూసి ఈర్ష్యపడని వారు, క్రోధాన్ని నిగ్రహించుకోగల శక్తి కలవారు, ప్రాణులందరికీ అధీశ్వరుడైన నారాయణుని శరణు వేడిన సత్పురుషులు దుఃఖాల నుంచి విముక్తులు కాగలరని భారతం ఉద్బోధిస్తోంది. మాట తీరును సంస్కరించుకొని ఓర్పు, సహనం అలవర్చుకున్న దృఢచిత్తులకు సమస్యల చింత ఉండదు. ఆధ్యాత్మిక చింతన సానుకూల ఆలోచనలకు ప్రేరణనిస్తుంది. అనుకూల ఆలోచనలతో నిండిన మనస్సులో వేదనకు తావుండదు. ఇందుకు ధ్యాన జీవితమే శరణ్యం. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ ధ్యానం చేసుకోండి, ధ్యాన జీవితాన్ని అనుసరించండి, మీ జన్మలు ధన్యమవుతాయి. మనం ఈ సమస్య వలయంలో చిక్కుకోకుండా ఎంతో ప్రశాంతంగా మనం ఉండగలుగుతాం. ఈ సమస్యల తోరణానికి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ధ్యానం చేసుకొని మీకు నేను చెప్పిన ఈ చిన్ని మాటలు, ఈ అద్భుతమైన ఆణిముత్యాల లాంటి మాటలను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you. మరి యొక్క మంచి మాటలతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.